నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం చిల్లాపురం గ్రామంలో భక్తుల దాతల సహాయ సహకారాలతో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన శ్రీ సీతా రామలక్ష్మణ ఆంజనేయ స్వామి దేవాలయంలో మొట్టమొదటిసారిగా జగదభిరాముడి దివ్య కళ్యాణం దేదీప్యమానంగా కొనసాగింది. ఉదయం 9 గంటలకు దేవాలయం నుండి స్వామివారి ఊరేగింపు నిర్వహించిన అనంతరం 10:30 గంటలకు స్వామివారి కళ్యాణ మండప ప్రవేశం వైభవంగా జరిగింది. 11 గంటల 15 నిమిషాలకు స్వామివారి కళ్యాణ గోటి తలంబ్రాలు మంగళ వాయిద్యాలు భజన బృందాలతో తీసుకురాగా వివిధ రకాల పుష్పాలతో సర్వాంగ సుందరంగా అలంకరించిన కళ్యాణ మండపంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. సాతునూరి వెంకటేశ్వర్లు రాధికా దంపతులు, వారి కుమారుడు అమెరికాలో ఉంటున్న సాతునూరి దినేష్, కుమార్తె అల్లుడు గందె శ్రావ్య ప్రమోద్ దంపతులు అందజేసిన ముత్యాల తలంబ్రాలను శ్రీ సీతారాముల వారికి సమర్పించారు. శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయ కమిటీ అధ్యక్షుడు సాతునూరి వెంకటేశ్వర్లు, గౌరవ అధ్యక్షులు సాతునూరి అప్పారావు, సాతునూరి అంజయ్యం, ఉపాధ్యక్షులు Kotla Srinivasa Reddy, general secretary Janapati Srinu, joint secretary Anumula Srinivasa Reddy, కోశాధికారి మల్లికంటి రేణుబాబు, కార్యవర్గ సభ్యులు బొడ్డుపల్లి లక్ష్మీనారాయణ, మల్లికంటి వెంకటేశ్వర్లు, మోదాల బాలయ్య, జానపాటి విక్రమ్, కంచనపల్లి శ్రీనివాస్, నక్కల పెదరామలింగయ్య గౌడ్, బుర్రి శ్రీనివాసరెడ్డి, రాయారపు రాంబాబు, మోత్కూరి సైదాచారి, బూరబత్తుల సైదులు, అనుముల సైదయ్య, అనుముల సతీష్, చిలిపిరెడ్డి లింగారెడ్డి, బొడ్డుపల్లి సైదయ్య తదితరులు శ్రీరామనవమి వేడుకలను పర్యవేక్షించారు. అనంతరం గ్రామంలో స్వామివారి ఊరేగింపును ఘనంగా జరిపారు. కళ్యాణ మహోత్సవం సందర్భంగా మిట్టపల్లి వెంకటేష్ దాతృత్వంతో అన్న వితరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
మీద పాదం మోపి నాదిని చేశావే. సీతామాతే సొత్తు హోదా పురుషోత్తమని, మారుతిಗೆ మారు ಹೋದ ಮಾದೇವನ್ನಿ. జయ జయ హో జయ జయ హో రాకుమారా, అహరహము తము జయతో ఏలుకోరా. రాజా రామ నీవే శరణం, నీ పాదాలు మేమిక వదలం. కోటి దీపాలతో పూజించి ఊరారా తరలి రారా శ్రీరామ రామ రఘురామ.
స్వార్థం లోభం మోహం మదం రెచ్చిన ఈనాడు, మాయా మర్మం తెలియనోళ్ళకి నువ్వే చేదోడు. దీప ధూప నైవేద్యాన స్వీకరిసిందు, నాదా మోదా గానా ధ్యాన ಎಲ್ಲ ನಿಂಗಿಂದು. జయ జయ హో జయ జయ హో రాకుమారా, అనుక్షణము నిన్ను తెలిచే భాగ్యమీరా. ఆరాగించి దీవెనలిమ్మ నీవే శరణం పావన రామ, తల్లి సీతమ్మతో సేవలందారా తరలిరారా శ్రీరామ రామ రఘురామ. నీవు మా తోడుంటే చాలయ్యా, స్వర్గమే కిందకి రాదా రామయ్యా. ఊరంతా బాగుండాలి నిన్నే నిన్నే కొలిచేమయ్యా రామ శ్రీరామ రామ రఘురామ.
ఒక్కసారి కన్యాదానం చేస్తే దశ పూర్వేషాం దశ అపరేషాం మతువంశానాం మాతృవంశానాం నరకాత్ ఉత్తీర్య.
కోటి బ్రహ్మాండనాయకస్య తత్వాతీతాయ సచిదానందమూర్తయే ఓం కన్యాం గణసంగన్నాం గణగాభరణీయతాం దాస్యామి విత్తమేతుభ్యం బ్రహ్మలోకే జీవం ధ్యాన సామధాన ధ్యానస్య పరమామదాంజలిపుటే పునాహిత సస్యాస్య యాయింద్రలీలాయుత ముక్తాస్త శుభజాబలంతు భవతాం. శంకరమ్మ గారు, మల్లికంటి వెంకటేశ్వర్లు, వారి ధర్మపత్ని అన్నపూర్ణ, వీరందరూ స్వామివారిని అమ్మవారు నమస్కరించి సువర్ణ చెరుకుల పట్టు మధుపర్క ద్వయం అమ్మవారికి స్వామివారికి సమర్పించారు. మంత్ర ప్రాణానికి నివేదయామి. ప్రాణాపాన వ్యానోదానం సమాన ప్రాణహాతాంబురాది సమస్తోపచార పూజాం సమర్పయామి. రాజా రామచంద్ర భగవానికి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తంతునానేన లోకరక్షణ, లోకరక్షణ కంఠే బధ్నామి శుభగే మమ జీవ శతజీవ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కార్యక్రమం పవన్ ముఖ్యంగా ముత్యాల తలంబ్రాలు తీసుకుని వచ్చారు. ముత్యాలంటే మనం ఏదో షాపులో కొనుక్కొచ్చుకొని మన పిల్లలకు పూసుకోవాలి, చాలా విలువైనవి. ఒక కేజీ మినిమం 50 నుంచి 60 వేల రూపాయలు ఉంటాయి. వాళ్ళు కొన్ని ముత్యాలు దొరికాయి, అవి తీసుకుని వచ్చారు. ముత్యాల తలంబ్రాలు స్వామివారికి జరుగుతుంది. స్వామివారికి సమర్పించిన దాతలు ముత్యాల తలంబ్రాలు స్వామివారికి సమర్పించారు.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెళ్లి కూతురు. పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరుగల జవరాలే.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్ భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమే.
రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారాం. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారాం. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారాం. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారాం. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారాం. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారాం. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారాం. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారాం. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారాం. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారాం. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారాం. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారాం. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారాం.